మాటలు రావా?
లేదు మేడం.
ఏమైంది అతనికి?
పెరాలసిస్ వచ్చింది మేడం.
పెరాలసిస్ వచ్చిందా? ఈ చెయ్యి మూమెంట్ వస్తుందా మీకు? అయితే ఎలా ఎలా అనండి.
జాబ్కి వెళ్ళడానికి లేదు మేడం. నేను కంప్లీట్గా అన్నీ నేనే చూసుకోవాలి మేడం. అన్నం పెట్టాలి, వాష్రూమ్కి ఇవన్నీ నేనే చేయాలి కాబట్టి నేను ఎక్కడ వెళ్ళలేకపోతున్నా మేడం.
నమస్తే అండి. వినబడదా మీకు? వినిపిస్తుందా? చెయ్యి ఇలా అనండి.
విష్ చేయి మేడంకి.
నమస్తే. మాటలు రావా? మాట వస్తుందా?
లేదు మేడం.
మాటలు రావు.
రా మేడం.
ఏమైంది అతనికి?
పెరాలసిస్ వచ్చింది మేడం.
పెరాలసిస్ వచ్చిందా?
హై బీపీ వచ్చేసి బ్రెయిన్కి ఇది స్ట్రోక్ వచ్చింది మేడం. దానివల్ల పెరాలసిస్ వచ్చింది మేడం.
ఈ చెయ్యి మూమెంట్ వస్తుందా మీకు? అయితే ఎలా ఎలా అనండి. ఆ చెయ్యి ఆ చెయ్యి
ఈ చెయ్యి పైకను
ఇలా ఎలా ఇలా ఎలా అనండి. అవన్ అనలేకపోతున్నారా? నొప్పి వస్తుందా? మాట రాదా?
రాదు మేడం.
పడిపోయింది మాట.
ఫస్ట్ బాగున్నాడు మేడం, టూ మంత్స్ కాక మళ్ళీ స్ట్రోక్ వచ్చింది మేడం. ఇది ఈసారి త్రోట్కి వచ్చింది అన్నారు మేడం. ఇప్పుడు అస్సలు మాట్లాడటం లేదండి.
మీ పేరు? పేరేంటండి?
వినోద్ అండి.
వినోదా? మీ వయసు ఎంతండి? యాభై రెండా? అయ్యో చిన్న వయసే. ఎన్ని రోజుల క్రితం ఇలా జరిగిందమ్మా?
వన్ ఇయర్ అవుతుంది మేడం.
మీ పేరేంటి తల్లి?
Florence madam.
One year క్రితం ఇలా జరిగిందా? ఏం పని చేసేవారమ్మా పాపం ఈయన?
ఈయన మెయిల్ నర్సే మేడం, హాస్పిటల్లో చేసేవాడు.
ఓహో, మెయిన్ నర్స్ కింద చేసేవారు.
మెయిల్ నర్సే మేడం చేసేవాడు. ఆ డ్యూటీలోనే ఇదైంది మేడం.
ఏడవకండి తల్లి పాపం. పిల్లలమ్మా మీకు, బాధపడకండి.
పాప మేడం ఫోర్త్ క్లాస్ చదువుతుంది మేడం.
పాప లేరా ఇప్పుడు?
లేదు మేడం, హాలిడేస్ అని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించా మేడం.
మరి ఇప్పుడు మీ పోషణ ఎలా జరుగుతుందమ్మా?
మా అమ్మ వాళ్ళే ఈయన భార్య సిక్ అయినప్పటి నుంచి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు మేడం.
ఏమిస్తారు అమ్మ వాళ్ళు? ఏం చూసుకుంటారు?
రెంట్ పే చేస్తారు మేడం.
ఎంత ఈ ఇల్లు rent?
Six thousand madam, five three madam. Current bill కలిపి సిక్స్ థౌజండ్ మేడం మొత్తం.
మరి అమ్మ నాన్న వాళ్ళు ఏం పని చేస్తారు?
నాన్న లేడు మేడం, అమ్మ ఉంది, మా అన్న ఉన్నాడు మేడం. వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేస్తారు.
మా ప్రతి నెల పదిహేను వేలు అంటే కనీసం ఆరు వేలు రెంట్కి పోతే మరి మీరు తినడానికి ఇంకో రెండు వేలైనా తక్కువలో తక్కువ.
అదే మేడం, అందరినీ కొద్దిగా హెల్ప్ చేయమని మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు మేడం. ఒక్కొక్క మంత్ వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేస్తారు మేడం.
అలా ఎన్ని రోజులు డిపెండ్ అవుతారు? అంత రెంట్ అంటే మీకు బర్డెన్ అయిపోతుంది.
అదే మేడం, నేను జాబ్కి వెళ్ళడానికి లేదు మేడం. నేను కంప్లీట్గా అన్నీ నేనే చూసుకోవాలి మేడం. అన్నం పెట్టాలి, వాష్రూమ్కి ఇవన్నీ నేనే చేయాలి కాబట్టి నేను ఎక్కడ వెళ్ళలేకపోతున్నా మేడం. జాబ్ టీచర్గా చేసేదాన్ని మేడం నేను, సోషల్ చెప్పేదాన్ని, డిగ్రీ చదువుకున్నా మేడం నేను, స్కూల్లో చేసేదాన్ని మేడం.
ఏ సబ్జెక్ట్ చెప్పేవారమ్మా?
ఇంక ఈయన కంప్లీట్గా ఇట్లా అయిన తర్వాత ఇంకా వెళ్ళట్లేదు మేడం.
మరి ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పుకోవడం అట్లా ఏమైనా ప్లాన్ చేయలేదా పిల్లలకి?
లేదు మేడం, అంటే ఈయన కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉన్నాడంటే పిల్లలు రావట్లేదు మేడం.
అట్లీస్ట్ ఒక నలుగురు ఐదుగురు పిల్లలైనా మీరు పెట్టుకున్నారనుకో, మీకు అది కొంచెం చేతోడుగా ఉంటుంది కదా.
అదే మేడం, అదే మేడం.
ఇప్పుడు మొత్తం మీ వాళ్ళపైన మీ తమ్ముడికి పెళ్ళయిందా?
పెళ్ళయింది మేడం.
మరి మీ వాళ్ళ ఆవిడ ఒప్పుకుంటున్నారా మీకు హెల్ప్ చేస్తే?
అదే మేడం, మధ్య గొడవలు అవుతున్నాయి మేడం. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది మేడం, అన్ననే చూసుకుంటున్నాడు. ఎన్నెళ్ళని అన్న నువ్వు ఇది చేస్తావని వాళ్ళు,
తప్పులేదు, ఆవిడ అడగడంలో తప్పులేదు. కానీ మీ తమ్ అన్నయ్య
అదే ఇబ్బంది అవుతుంది మేడం. అన్నయ్య మేడం,
వాళ్ళకి ఎంత వస్తుంది జీతం?
ఆయన ప్రైవేట్ జాబే మేడం, టెన్ థౌజండ్ వస్తుంది మేడం, అంతే మేడం.
అదే ఎంత వస్తుంది ఆయనకి? టెన్ థౌజండ్ వస్తుందా? టెన్ థౌజండ్లో మీకు ఎంత పంపిస్తున్నారు?
నాకు ఫైవ్ థౌజండ్ పంపిస్తాడు మేడం, రెంట్ వరకు పంపిస్తాడు మేడం. ఇంకా మిగిలినవంటే ఇంకా ఏదో వాళ్ళని వీళ్ళని అడిగేసి కొద్దిగా రొటేషన్ చేసుకుంటున్నాను మేడం.
చాలా మంచోడు మీ వదిన. ఇంతవరకు సపోర్ట్ చేయడమే చాలా గొప్పదమ్మా. వదిన కూడా చాలా మంచి ఆవిడ అయి ఉంటారు. ఎందుకంటే
అదే మేడం, వన్ ఇయర్ నుంచి మేడం అసలు నేను బయటికి వెళ్ళట్లేదు.
ఐదు వేలు ఆయన పదివేలు పదిహేను వేలు ఎంతో జీతం రానివి, కానీ అందులో మీకు ఐదు వేలు పంపించేస్తున్నారంటే
వాళ్ళు ఎంప్లాయీస్ కాదు మేడం, ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళే.
సరే ఏదో ఒకటి జాబ్ ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా. అయినా కూడా మీ వదిన ఎన్ని రోజులు సపోర్టింగ్ చేస్తున్నారు అంటే
అదే మేడం. చేశారు మేడం, చేశారు.
ఇంకా ఆవిడ అనడానికి కూడా ఒక మాట కూడా మీకు ఇది లేదమ్మా. అసలు మీరు వన్ ఇయర్ ఇలా బ్రతికారంటే ఆవిడ సపోర్ట్ చేశారేమో, తెలుసో తెలియకో.
అదే మేడం,
ఇంకా అంతకన్నా ఎక్కువ మీరు కూడా డిపెండ్ అవ్వకూడదు. అదే అంటున్నాను. ఇంకొంచెం ఏదో ఎన్ని రూములమ్మా ఇవి?
మూడు మేడం.
మూడు రూములు అయినేటప్పుడు మీరు పిల్లలకి ట్యూషన్ చెప్పుకోవచ్చు. ఇది హాలు, దీన్ని నీట్గా చేయండి. పిల్లలు ఎవరైనా రావాలి, వాళ్ళ తల్లిదండ్రులు పంపాలి అంటే ఫస్ట్ నీట్గా ఉందనుకోండి, ఇదంతా నీట్గా పిల్లలకి సంబంధించిన వాతావరణం క్రియేట్ చేయండి.
అదే మేడం,
ఎందుకు రారమ్మా? మనం చెప్పుకొని రిక్వెస్ట్ చేసుకుంటే, నా ఇంటి పరిస్థితులు బాగాలేదు మీ పిల్లల్ని పంపండి అని అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు. మీకు ఒక పది మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు చూసుకోండి. ఇంట్లోనే కదా, మీరు బయటకు వెళ్ళాల్సిన పని లేకున్నా మీరు ఎవరిపైన డిపెండ్ అవ్వకూడదమ్మా. ఈ సంవత్సరం అంటే ఏదో ఒకటి అలా జరిగిపోయింది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఆయన తొందరగా రికవరీ పనికి వెళ్ళేంత ఇప్పుడు కష్టం కదా.
ఖచ్చితంగా మీరు చేయాల్సిందే.
లేదు మేడం.
బయటికి వెళ్ళడానికి వీల్లేనప్పుడు అల్లు అడగండి, ఎవరైనా మీకు తోడు ఎవరైనా ఒక ఇద్దరు లేడీస్ని తీసుకొని వెళ్ళి నెలకు ఒక ఎంత ఒక ఆరు వందలు ఎంతో రిక్వెస్ట్ చేసుకోండి. నేను నేను ఇలా సో అండ్ సో టీచర్నమ్మా, నా హస్బెండ్ పరిస్థితి బాగాలేదు, ట్యూషన్కి పంపించండి అని అడగటంలో తప్పులేదు. ఇప్పుడు ఎవరో ఏదో ఇస్తే తీసుకుంటున్నారు కదా, అది అడిగి తీసుకున్నట్టే. దానికంటే ఇలా చే ఇలా పరిస్థితి బాగాలేదని మీకు ఎలాగో చదువుకున్నారు, టీచర్గా జాబ్ చేశారు, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు ఆగిపోయారు కాబట్టి మీకున్న నాలెడ్జ్ని వేరే వాళ్ళకి ట్రై చేయండి.
అవును మేడం.
ఒక వెయ్యి రూపాయలు ఎంతో అడగండి పాపకు పిల్లలకి ఒకరికి ఈచ్ వన్ థౌజండ్ రూపీస్, లేకపోతే ఇంకా తగ్గించుకునేనా అట్లీస్ట్ రెంట్ తగ్గింది అనుకోండి, మీ అన్నయ్య రెండు వేలు మూడు వేలు అలా ఇచ్చినా మన మాలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి అంత ఇంత సాయం చేసినా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అదే మేడం అడ్జస్ట్ అవుతుంది. అదే మేడం.
డిపెండ్ అవ్వకండి అమ్మ, చదువుకున్న వాళ్ళు కూడా డిపెండ్ అవ్వకూడదు, ఏదో ఒకటి ట్రై చేయాలి. మెంటల్గా ఇప్పుడు డిస్టర్బ్ అయ్యారు, సరే ఓకే అయిపోయింది, ఇక్కడి నుంచి కొత్తగా ప్రయత్నం చేయండి. ఇంకొకరి పైన మనం డిపెండ్ అయ్యామా మనం లోకు అయిపోతాం.
నేను కష్టపడతాను మేడం. కానీ ఈయన వల్ల వాష్రూమ్ అంటాడు, ఇట్లా అన్నీ ప్రతీది నేను పక్కన ఉండాలి. నేను అసలు బయటికి వెళ్ళే పరిస్థితే లేదు మేడం.
చేసుకోండి తప్పదు. నీట్గా చేయండి, ఫస్ట్ ఇల్లు నీట్గా చేసేసుకోండి, చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? డిపెండ్ అవ్వకండి అమ్మా, ఆడవాళ్ళు అసలు డిపెండ్ అసలు ఎవరు డిపెండ్ అవ్వకూడదు ఇంకొకరి పైన. ఆ లైఫ్ ఎలా ఉంటుందో మీకు తెలియదు కాదు.
సరే మేడం.
వెళ్ళిపోండి బాబు. సో ఆలోచించండి, చదువుకున్న వాళ్ళు కూడా ఇంకా అన్నయ్య పైన ఫ్రెండ్స్ పైన ఇలా ఉంటూ కూడా ఓకే తను ఇలా ఉంది అయినా పిల్లలకి ఏదో చెప్పుకుంటుంది, కష్టపడి తను తన భర్తని ఫ్యామిలీని చూసుకుంటుంది. ఎందుకంటే మీకు మళ్ళీ పాప కూడా ఉంది, పాప ఖర్చులు కూడా వేరే వాళ్ళపైన భరించడం ఆ అమ్మాయికి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది లైఫ్.
ఆ, అదే మేడం.
ట్రై చేయండి, కనీసం ఒక ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేయండి, ఓకేనా?
ఓకే మేడం. ఉమ్.
మీకు చెప్పక్కర్లేదు, మీరే ప్రయత్నం చేసుకోవాలి. థర్టీ ఇయర్స్ దాటి ఉన్నాయా మీకు వయసు? థర్టీ ఇయర్స్కి మనం ఇంకొకరు చెప్తేనే మనం ప్రయత్నం చేయాలన్న ఆలోచన చేయకూడదు.
లేదు మేడం, నేను ఈ ఇంట్లో ఈ పనులతోనే ఇదైపోయి కొద్దిగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయినాను కానీ మేడం.
సరే పోన్లే పర్వాలేదులే, కానీ ఒక్కొక్కసారి ఇంటి వాతావరణం కూడా మన మైండ్ని యాక్టివ్గా ఉండేటట్టు చెయ్యదు.
ఉమ్. ఆ, అట్లా ఇదైపోయింది మేడం.
సో ఎవరో ఒకరు కొంచెం ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా అది మన బ్రెయిన్ లోపలికి వెళ్ళదు. బయట వాళ్ళు ఎవరు ఏదో చెప్తేనే కొంచెం మనం యాక్టివ్గా అవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
ఉమ్.
ఏదో నేను వచ్చాను క్లాస్ పీకుతున్నాను అని కాకుండా <chuckles> ఒకరు బాగుండాలనే ఉద్దేశంతో నేను ఇచ్చింది రూపాయి అయినా కూడా పది రూపాయలు క్లాస్ పీకుతానని అనుకోకండి.
లేదు మేడం, అయ్యో లేదు, అయ్యో లేదు మేడం, భలే వాళ్ళే.
<chuckles>
నేను చేసేదాన్నే మేడం, కానీ నాకు ఈ ఈ మెంటల్ టెన్షన్స్ వల్ల అసలు నా మైండ్ సరిలేదు మేడం నాకు.
ఉంటుందమ్మా, ఖచ్చితంగా ఉంటుంది.
అందుకని
అవును, చక్కగా ఉన్న ఫ్యామిలీ డిస్టర్బ్ అయితే
అది మేడం, దానివల్ల డిస్టర్బెన్స్ వచ్చి నేను చేయలేకపోతున్నా.
చేయలేరు. కొంచెం స్థిమితంగా ఉండండి అమ్మా. మీరు ప్రార్థన చేసేటప్పుడు తక్కువ ఏడవండి. ఏడిస్తే ఏమి మన పనులు సక్రమంగా ఏమి జరుగుతాయని మాత్రం అనుకోకండి. మనం ఎంత కష్టం ఉన్నా కూడా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేస్తే వాతావరణం ఆటోమేటిక్గా పాజిటివ్ అయిపోతుంది. మనం ఎంత ఏడిస్తే అంత నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. ఓకేనా? ప్రేయర్ చేసుకోండి. మనసులో మన బాధ ఆయనకేం చెప్పక్కర్లేదు వాస్తవంగా, మన దే ఎవరికైనా కూడా బాధ చెప్పక్కర్లేదు. తెలీదా అమ్మ దేవుడికి? మనం నోరు తెరిచి చెప్పుకుంటేనే తెలుస్తుంది. బాధలు చెప్పుకోకండి. నేను నేను ఏదో పని చేయాలనుకుంటున్నాను, దేవుడా నాకు కొంచెం శక్తి ఇవ్వని అడగండి, అంతే అంతే.
ఓకే మేడం.
శక్తి ఇవ్వండి అంటే ఆటోమేటిక్గా ఆయన ఇస్తారు. ఆయనకు మనం మనల్ని పుట్టించే దేవుడికి మన కష్టాలు ఏంటో తెలియదా?
దాని నుంచి మీరు అధిగమించి స్టాండర్డ్గా అవ్వండి, సరేనా?
Okay madam.
వంట చేశారా?
చేస్తాను మేడం. చెయ్యాలి, చేయలేదు మేడం.
ఇంకా చేయలేదు. పన్నెండు అవుతుంది, పన్నెండు ఒంటి గంట వంట ఎందుకు చేయలేదు?
లేదు మేడం, రైస్ చేశాను, కర్రీ చెయ్యాలి.
రెండు అవుతుంది, కరెక్ట్గా లేరు.
చేస్తాను మేడం. లేదు మేడం, చేస్తా.
రెండు అవుతున్నా వంట చేయలేదంటే నాకు నచ్చదు అలాగా. టిఫిన్ ఏం చేశారు?
ఇడ్లీ తెచ్చుకున్నాను మేడం.
తెప్పించుకున్నారు. బాగాలేదు. తెప్పించుకోవడం ఏంటమ్మా? ఎంతైంది టిఫిన్కి ఒక్కొక్కరికిన్నా?
Twenty rupees madam. లేదు మేడం, ఇద్దరికి ఇద్దరికి కలిపి ట్వంటీ రూపీస్. సిక్స్.
ఉప్మా చేసుకున్నా కూడా సరిపోతుంది. బయట ఫుడ్కి అలవాటు పడకండి, లేజీగా ఉండకండి. ఇంట్లోనే మ్యాక్సిమం రెండు రకాల ఉప్మాలు ఏవో తెచ్చి పెట్టుకోండి. ఒకరోజు ఈ ఉప్మా తినండి, ఒకరోజు ఆ ఉప్మా తినండి, ఒకరోజు పెరుగన్నం తినండి. ఇంట్లో ఫుడ్డే తినండి ఉన్న దాంట్లో.
లేదు మేడం, ఎప్పుడన్నా నాకు కొద్దిగా సిక్ అయితేనే అట్లా చెయ్యను, కానీ ఉప్మానే ఒకటి చేస్తాను మేడం నేను.
ఎందుకంటే బాగలేని వాళ్ళకి అసలు బయట నుంచి తేకూడదు, ఇంట్లోనే ఏదో ఒకటి ట్రై చేయాలి. ఆ ప్రేమ కనిపిస్తుంది భర్తకి. మనం ఇంట్లో వంట చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే ఆ ప్రేమ కనిపిస్తుంది. అది సరే. వంట ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పప్పు ఏదో ఒకటి చేస్తాను మేడం.
పప్పు ఏదో ఒకటి. ఇంట్లో ఉన్నాయా రేషన్ అదిని?
ఉన్నాయి మేడం, తెచ్చుకున్నా.
ఉన్నాయా లేవా?
ఉన్నాయి మేడం,
నిజం చెప్పండి, ఎన్ని బియ్యం ఉన్నాయి?
ఉన్న టెన్ కేజెస్ ఉన్నాయి.
వంట చేయట్లేదని ఇన్ఫర్మేషన్ వచ్చింది, కర్రీస్ కూడా బయట నుంచి తెస్తున్నారని తెలిసింది.
లేదు మేడం, చేస్తాను.
కర్రీ పాయింట్లు కర్రీలకి సులువుగా అలవాటు పడిపోకండి. ఎవరైనా ఏమైనా ఇచ్చిన డబ్బులతో ఇంట్లో వంట చేసుకోవాలి. లేడీస్కి ఎంత కష్టం ఉన్నా కూడా ఇంటి బాధ్యతలు కొన్ని స్వీకరించాలి. మగాళ్ళకి మనకి తేడా ఏముంటుంది? అప్పుడు బయట నుంచి వెళ్ళి తెచ్చేసుకుంటాను నీకు.
లేదు మేడం, మేము ఇంట్లోనే చేస్తాను. ఎప్పుడన్నా రేరుగా మేడం చేస్తాను.
సరే, ఓకే. ప్రైస్ ఇస్తాను, తీసుకోండి. బియ్యం కొనుక్కుంటున్నారా? ఎంతమ్మా కిలో?
కొనుక్కుంటాను madam. Sixty rupees madam.
మీకు రేషన్ బియ్యం అవి రావా?
రేషన్ బియ్యం వస్తాయి కానీ మేడం, అవి నా మోషన్స్ అయిపోతున్నాయి మేడం.
అవి అమ్ముతారా పోనీ?
అవి అమ్మేసి మనీ తీసుకుంటాను మేడం.
ఏమైనా తెచ్చుకుంటారా? చూస్తాను, నాకు వన్ మంత్లో నేను అబ్జర్వ్ చేస్తాను, మళ్ళీ నేను అడుగుతాను. పిల్లలు ఎవరైనా ఇద్దరు ముగ్గురినైనా మీరు పెట్టుకున్నారంటే నేను వచ్చిన దానికి మీరు ఫలితం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సరే మేడం.
సో నేను ఎంత ప్రయాసపడి ఈ లోపలికి వచ్చి, విజయవాడ లోపలికి వచ్చి
అవును మేడం.
మీరు పని చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటాయి. ఇంకెవరైనా నాకు చేస్తే బాగుండు అస్సలు అలా ఆలోచన వద్దు. ఎన్నాళ్ళని చేస్తారు ఎవరైనా ఇచ్చేవాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలన్నా కూడా ఆలోచన, ఎందుకంటే వాళ్ళకి ఏది ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదే మేడం, ఇవ్వరుగా మేడం. వన్ మంత్ అయితే ఇస్తారు, మరి ప్రతి నెల ఇవ్వరు మేడం.
ప్రతి నెల ఇవ్వాలి, ప్రతి సంవత్సరాల తరబడి ఇవ్వాలంటే ఇవ్వరు.
అవును.
సరే, బియ్యం ఇస్తాను, తీసుకోండి. అమ్మా అవి బియ్యం అమ్మ ఇరవై ఆరు కేజీలు.
Okay madam.
ఇందులో నిత్యావసర సా సామాన్లు అన్నీ ఉంటాయి తల్లి, మీరు వంట చేసుకోవడానికి వాటికి కూడా అన్నీ ఉంటాయి.
Thank you madam.
ఇవి మీకు బట్టలు కట్టుకోండి.
అవి మీకమ్మా చీర లంగా జాకెట్టు తీసుకోండి.
ఓకే
నేను చెప్పినవి మాత్రం దృష్టిలో పెట్టుకోండి అమ్మా.
ఓకే మేడం.
చూస్తాను వీళ్ళని ఎప్పటికప్పుడు నేను అడుగుతాను. మీ హాల్ నీట్గా ఉంటే చాలు.
సరే మేడం.
ఎంట్రన్స్ ఏదైనా జరగాలి అంటే ఇల్లు బాగుండాలి. అది ఏముందిలే ఇప్పటికేదో అయిపోయిందిలే, ఆవిడ ఏదో వచ్చారు ఏదో చెప్పారు ఇక్కడితో అయిపోయింది అని అనుకుంటే కనుక అమ్మా ఇక్కడితోనే ఉంటారు మీరు.
అయ్యో లేదు మేడం,
లేదు ఈవిడ చెప్పింది నేను మైండ్లో పెట్టుకొని ఆవిడకి నా వీడియోలు ఫొటోస్ నా ఇల్లు నేను వాతావరణం మార్చి నేను ఆవిడకి చూపిస్తే ఎంకరేజ్ చేస్తారు కదా అని అనుకుంటే నేను ఒక్కరితోనే ఎంకరేజ్ చేయను.
లేదు మేడం, మీకు ఫోటోలు పెడతా మేడం నేను.
నాలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఏమైనా సహకరిస్తారేమో.
ఓకే మేడం,
మన ప్రయత్నం కింద మనం ఏదో ఒకటి చేసి చూపించాలి అది.
ఓకే మేడం.
ఎందుకంటే అమ్మా కష్టంలో ఉండి కూడా ఇంటి కోసం ఆడవాళ్ళు ఇంకా కష్టపడుతున్నారు అని అంటే అది ఎంత మనసుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో తెలుసా ఎదుటి వాళ్ళకి. అది ఎదుటి ఎదుటి ఎరిగింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు ఒకటి రెండు సార్లు ఎంకరేజ్ చేస్తారు, తర్వాత వాళ్ళకి కూడా మీ బట్టే ఉంటుంది అనమాట అది.
అవును మేడం.
సరే ఇప్పటికైతే నేను మీకు పదివేల రూపాయలు ఇస్తున్నాను. ఆ రేషన్ అన్నీ కలిపిన మీకు వన్ మంత్ కొంచెం మనసు స్థిమితంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఆ స్థిమితమైన మనస్తత్వంతో నేను చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో పిల్లల్ని తెచ్చుకొని స్కూల్లో ట్యూషన్ ప్రారంభించండి.
Okay madam,
ఖచ్చితంగా మీకు అంతా నడుస్తుంది. ఒక చంటి పిల్లాడు మన ఇంట్లోకి వచ్చి విద్య నేర్చుకుంటున్నాడంటే ఆ సరస్వతి మాత ఇంకా కరుణిస్తుంది మిమ్మల్ని. మీరు క్రిస్టియన్ కాబట్టి మేరీమాత కరుణిస్తుంది.
okay madam.
సో ఆ మేరీమాత కరుణ మనలో ఇంట్లో ఉంటే ఆటోమేటిక్ ఇంటి వాతావరణం మారిపోతుంది.
సరే మేడం, సరే మేడం.
సరేనా తల్లి? కొంచెం ఏమైనా అన్నా ఏమో ఎక్కువ మాట్లాడితే I'm sorry, కొంచెం మీ మంచి కోసమని కొంచెం మనసు స్థిమితం పెట్టుకోవాలి.
ఏం లేదు, ఏం లేదు మేడం, ఏం లేదు madam.
ఎందుకంటే మీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆడపిల్ల కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి.
Okay madam,
దిగాలుగా ఉంటే ఇల్లంతా దిగాలుగానే ఉంటుంది.
okay madam,
ఆడవాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, ఎన్ని కష్టాలైనా ఉండను కాక. ఓకేనా? మీ భాషలో ఆ భగవంతుడు మనకి నేను బాగా కష్టపడతాను ప్రభువా నన్ను కరుణించంటే ఆమెను అంటాడు ఖచ్చితంగా.
okay madam, okay madam. అవును మేడం.
సరేనా? నువ్వు కష్టపడడానికి ఇష్టపడండి.
Okay madam.
మీ అన్న వదనలు నీ వల్ల డిస్టర్బ్ అవ్వకూడదు, ఆ పరిస్థితి మీరు తీసుకురాకూడదు.
Thank you madam. అదే మేడం.
నీ ఫ్యామిలీ disturb అయిందని వేరే వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ చేయకుండా ఉంచుకునే బాధ్యత మనది.
Okay madam,
ఓకేనా? మీ అన్న ఇప్పటివరకు ఇచ్చింది చాలు, ఇంకొద్దని చెప్పేయండి.
okay madam,
మీరు కష్టపడండి, ఆటోమేటిక్గా ఆయన కూడా బాగుంటారు.
okay madam,
పిల్లలు రావటం పోవటం అదొక హ్యాపీనెస్ వాతావరణం క్రియేట్ అవుతుంది.
okay madam, okay madam.
సరేనా? ఎక్కువ మాట్లాడితే Sorry.
అయ్యో ఏం లేదు మేడం, ఏం లేదు, ఏం లేదు.
సంతోషంగా ఉండండి. ఏమ్మా వెళ్ళొస్తాను, నాకు అలవాట్లేదు కాఫీ టీలు.
ఉండండి మేడం, కాఫీ పెట్టిస్తాను ఉండండి మేడం.
ఇప్పుడే తాగిన ఆయన వేడి నీళ్ళు తాగుతాను నేను.
అబ్బా పప్పు చేస్తాను, భోంచేసి వెళ్ళండి మేడం, భోంచేస్తాను.
భోజనం అలాగే ఇంకొక మామ నా కోసం ఎదురు చూస్తున్నారు.
ఆహా.
కుదిరితే నేను ఇప్పుడు కాదు, ఇలా ఇల్లు ఇలా ఉంటే నేను రాను. నాకు వాతావరణం ఇలా ఇక్కడ పువ్వులు పెట్టుకోవడం, హిందువులు కూడా, హిందువులు ముస్లిం క్రిస్టియన్స్ అందరూ పువ్వులు, ఒక పాజిటివ్ వాతావరణం.
అవునవును పెట్టుకుంటారు.
ఏమైనా పువ్వులు పెట్టుకోవటం అట్లా బౌల్లో వాటర్లో నీళ్ళలో రెండు మూడు పువ్వులు వేసి ఉంచండి, సువాసన మనకంతా వాత మొత్తం ఇల్లునే మార్చేస్తుంది.
Okay madam, okay madam,
సరేనా? అది క్యా మతంతో సంబంధం లేదు. ఓకే, సరే అయితే బాగుండాలని కోరుకుంటున్నాను.
okay Thank you madam.
మీకు తొందరగా ఆరోగ్యం క్యూర్ అయిపోవాలి. మీ ఆవిడకి మీరే అన్నీ హెల్ప్ చేసేయాలి. కనీసం మీ పనులు మీరు చేసుకోండి, బాత్రూమ్కి వెళ్ళటం, మీరు వెళ్ళటం అవన్నీ చేయండి. ఆవిడకి సగం సాయం అయిపోతారు మీరు. అర్థమైందా? సరేనా? నేను వెళ్ళరానా?
Okay thank you madam.
సంతోషం.